ఏజెన్సీ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉండే ఆదివాసులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. పత్తి చేన్లకు పత్తి ఏరడానికి పోవడానికి కూడా ఆడోళ్ళు మొత్తము భయపడుతున్నారు. వెనక పులిని జాడల్ని కనిపట్టి ఖచ్చితంగా మీరు దానికి బంధించి ఎక్కడైనా తరలించాల్సిందిగా విజ్ఞప్తి. ఆదివాసీపై దాడి చేసింది. ఉమ్మడి జిల్లాలో పులి సంచరిస్తున్ననే వార్త స్ప్రెడ్ అవ్వడంతో ఏజెన్సీ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉండే ఆదివాసులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఏ క్షణాన ఏమైతుంది అనే బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. ఒకరోజు ఏమో బోతు మహబూబా ఘాట్ నుంచి అక్కడ కడెం ఖానాపూర్, కడెం ఖానాపూర్ నుంచి ఇటు మహారాష్ట్ర అట్లా సంచరిస్తున్నంటే రోజు రోజుకు వచ్చే వార్తలతోని ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందనే ఆదివాసీ ప్రాంతాల మొత్తము భయభ్రాంతులకు గురి అయి ఉన్నాయి. పత్తి చేన్లకు పత్తి ఏరడానికి పోవడానికి కూడా ఆడోళ్ళు మొత్తము భయపడుతున్నారు, వెనకంజ వేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి, ఫారెస్ట్ అధికారులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏదైతే సంచరిస్తున్న పులిని జాడల్ని కనిపట్టి ఖచ్చితంగా మీరు దానికి బంధించి ఎక్కడైనా తరలించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతకు ముందు ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీపై దాడి చేసింది, మరి అక్కడ కూడా దాడి చేసింది. కాబట్టి మళ్ళా ఇంకా ఏ ఆదివాసీ ప్రాణాలకు ముప్పు ఉన్నదో అనే మేమందరం భయపడుతున్నాం. కాబట్టి ఫారెస్ట్ అధికారులు వెంటనే ఆ పులి ఆనవాళ్ళు కనుక్కొని నిర్బంధించాల్సిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా శాఖ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే కుటుంబానికి కావచ్చు, ఏదైతే పశువుల మీద దాడి జరిగిందో ఆ పశువులకు కూడా దానికి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఆ ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆ పులి జాడ కనుగొని పట్టుకోకపోతే తీవ్ర ఇబ్బందులకు గురి అవుతారు. ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి అవుతున్నారు. కాబట్టి తుడుందెబ్బ శాఖ తరపున మరోసారి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి పరిణామాలు మళ్ళా ఎదురైతే ఇబ్బంది అవుతాయి. ఇంతకు ముందు ఆసిఫాబాద్లో కూడా మా ప్రాణాలే పోయినాయి. దానికి ఇప్పటి వరకు నష్టపరిహారం రాలేదు. ఎక్కడ ఏం జరిగినా సంపూర్ణ బాధ్యత ఫారెస్ట్ అధికారులదే, తెలంగాణ ప్రభుత్వానిదే కాబట్టి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి చూసుకున్నట్టయితే మన నేరడిగొండ మండల్, బోథ్ మండల్ కొన్ని రోజులు సంచరిస్తుందని ఇక్కడ జరిగింది. మళ్ళీ నిన్న మొన్ననే విన్న వార్తలు ఇంద్రవెల్లి మండల్లో కూడా ఒక పశువుపై దాడి జరిగింది. అదే విధంగా నార్నూరు, గాదిగూడ, జైనూరు మండలాల్లో కూడా సంచరిస్తున్న వార్తలు వస్తున్నాయి. అలాంటి పరిస్థితులు మళ్ళా మళ్ళా పునర్వాపం కాకుండా ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆదివాసీ ప్రాంతాలకు వాళ్ళకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఉంటే భరోసా కల్పించాల్సింది అవసరం ఉన్నది. లేకపోతే పరిస్థితులు వేరే విధంగా వస్తున్నాయి. చేన్లకు పోయే పనులు కూడా ఆగిపోతున్నాయి. కాబట్టి నేను ఫారెస్ట్ అధికారులకు మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా భరోసా కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.